హాయ్ అండి, ఈ వీడియో అయితే వినాయక చవితి నుంచి వినాయకుడి నిమజ్జనం వరకు అయితే తీసానమాట. చూడండి, ఇంకా ఉదయాన్నే ముగ్గేసి ఇంకా అలా అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ఇంక మేము ఆ రోజు అయితే టెంపుల్కి వెళ్ళాం కదా, అందుకని ఇంకా నేను ఉదయాన్నే అలా వీడియో తీసుకుని వెళ్ళాము. మేము వచ్చేలోపు అయితే ఇంకా పూజ స్టార్ట్ అయితే చేసేసారు. చాలా బాగా చేశారనమాట పూజ. మాకైతే ఐదు రోజులు చేశారు ఇక్కడ. ఇంకా ఫస్ట్ రోజు అయితే నార్మల్గా పిల్లలకైతే యాక్టివిటీస్ చేయించారు. ఇంకా సెకండ్ రోజు అయితే ఇంకా ఇద్దరు పిల్లలు అయితే డ్యాన్స్ చేశారు. ఇంకా ఆడవాళ్ళందరూ కోలాటాలు అయితే వేశారు, చాలా బాగా చేశారు. ఇంకా సాయంత్రం టిఫిన్ కూడా పెట్టారనమాట రోజు. ఇంకా థర్డ్ డే రోజు కూడా ఇంకా పిల్లలకి స్పూను లెమన్ ఆట ఆడిపించారు. ఇంకా ఏంటి సైక్లింగ్ అలా అయితే ఆడిపించారు. ఇంకా చూడండి, చాలా బాగా వేశారు కోలాటాలు అయితే, డిఫరెంట్ డిఫరెంట్ స్టెప్స్ తోటి అయితే వేశారు. ఇంకా నేను ఇంకా వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా చేశారు ఇక్కడ ఐదు రోజులు అయితే వినాయక చవితి. ఇంకా మా మామయ్య వాళ్ళు కూడా, మా అమ్మ వాళ్ళ తమ్ముళ్ళు అనమాట, వాళ్ళైతే వినాయక వినాయకుని దగ్గర అన్నదానం అయితే చేశారు. ఆ వీడియో లాస్ట్లో అయితే పోస్ట్ చేస్తాను చూడండి. కొన్ని క్లిప్స్ అయితే నాకు పంపించారు. ఇంకా పిల్లలందరూ రెడీగా ఉన్నారు. ఇంకా అందరం అయితే కిందికి వచ్చాము. లెమన్ స్పూన్ ఆట ఆడారు కదా, కృతిక చిన్నగాడైతే చాలా బాగా ఆడారు. ఫస్ట్ టైం అనమాట ఇలాంటి యాక్టివిటీస్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయడము. ఇంకా మా గణపతి చూడండి ఎంత అందంగా ఉన్నాడో. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ అయితే టెన్ ఇయర్స్ అబోవ్ తర్వాత ఇంకా ten years eleven years above తర్వాత ఇంకా టెన్ ఇయర్స్ బిలో అయితే చేశారు. కృతిక చూడండి ఇంకెలా చిన్నగా నడుచుకుంటూ అయితే వెళ్ళింది. కొంచెం ఫాస్ట్గా నడిస్తే తనే వచ్చేదేమో ఫస్ట్ అయితే, అలా అనిపించింది నాకైతే. ఇంకా అందరం అక్కడ కింద కూర్చున్నాము. ఇంకా ఇక్కడ చిన్నగానోళ్ళు అయితే స్టార్ట్ చేశారు గేమ్ ఆడడము. ఇంకా చాలా అంటే చాలా నవ్వుకున్నాను చిన్నగాని చూసి. ఫస్ట్ టైం కదా ఎలా ఆడతాడు వాడు, ఇంకా చాలా డిఫరెంట్గా అయితే ఆడేసాడు. చూడండి స్పూన్ పట్టుకొని నడుస్తున్నాడు. ఇంకా పూర్తిగా కంప్లీట్ చేయముందుకే ఇంకో మధ్యలో రిటర్న్ అయితే అయ్యాడు. చాలా అంటే చాలా నవ్వుకున్నాం మేమైతే. అవి షార్ట్ వీడియో కూడా పెట్టాను చూడండి. ఇంకా పిల్లలకైతే సైక్లింగ్ అనమాట. ఇంకా లెమన్ ఛాలెంజ్ అయిపోయాక సైక్లింగ్, స్లో స్లై సైక్లింగ్ అంట, ఫాస్ట్గా దొక్కదంటే ఎవరు స్లోగా వస్తే వాళ్ళే అంట ఫస్ట్. ఇంకా విన్ అయిన పిల్లలకైతే పెన్సిల్ బాక్సులు, పెన్సిల్స్, పెన్నులు అలా ఇచ్చారు. కృతిక కూడా ఒక పెన్ అయితే ఇచ్చారు. ఇంకా ఈసారి అయితే చాలా బాగా జరుపుకున్నాము గణేష్ ఉత్సవాలు అయితే. ఇంకా మీరు ఎలా జరుపుకున్నారు అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. కృతిక కూడా సైకిల్ ఉందిలే కానీ తనది కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకనే సైక్లింగ్లో పార్టిసిపేట్ అయితే చేయలేదు. ఇంకా ఆ రోజు అయితే నైట్ డిన్నర్కి ఇది కర్నూలు స్పెషల్ ఉగ్గాని అండ్ రెండు మిరపకాయ బజ్జీలు అయితే ఇచ్చారు. ఇంకా నేను కృతిక చిన్నగాడైతే తెచ్చుకున్నాము. ఇంకా ఏదైతే లడ్డు వేలంపాట వేసారనమాట.
లాస్ట్ రోజు. ఇంకా వాళ్ళ పర్మిషన్ లేకుండా వీడియో తీస్తే అంత బాగోదని నేనైతే ఇంకా లైట్ లైట్గా అలా దూరం నుంచి అయితే తీసాను. ఇంకా కృతిక అయితే స్కూల్ నుంచి వచ్చి ఆ రిబ్బన్ అయితే కట్టుకుంది. ఇంకా వినాయకుడిని అయితే నిమజ్జనానికి అయితే రెడీ చేశారు చూడండి. ఇంకా ట్రాక్టర్ కూడా ఎక్కించాడు. ఆ చిన్న చిన్న వినాయకులు ఇక్కడ ఇండ్లలో పెట్టుకున్న వాళ్ళైతే ఇచ్చారు. మొత్తం ఇంకా హడావుడిగా స్టార్ట్ అయితే అయిపోయింది. నిమజ్జనానికి అయితే బయలుదేరాడు మా గణేషుడు. చాలా బాగా అనిపించింది. ఇంకా తొందరగా అయిపోయింది అని అయితే అనిపించింది. ఇంకా చిన్నగాడైతే నేను ఉయ్యాల ఊగుతానేసి అయితే ఉయ్యాల ఊగుతున్నాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. అను.
ఇంకా ఇటు సైడ్ అయితే వచ్చాకైతే నేను తీసాను అనమాట క్లారిటీగా. ఇంకా ఆ గణేషుడు అయితే బయలుదేరిపోయాడు. ఇంకా అపార్ట్మెంట్లో ఆడవాళ్ళందరూ ఇంకా అలా రంగులు అయితే కుప్పుకున్నారు. ఇంకా నేనైతే వెళ్ళలేదు. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటాం అనేసరికి మేము పార్క్లోనే ఉన్నాము. ఇంకా చూడండి ఆడ అసలు దిగ కూడా దిగట్లేదు. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను చూడండి. ఇంకా మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు అన్నదానం చేశారన్నాను కదా, ఇంకా వంటలు వండడానికి అయితే ఇంకా మా అమ్మ అయితే వచ్చింది. మా అమ్మ మా మామయ్యలు ఇంక అందరూ అయితే వండేస్తున్నారు, మా అత్తమ్మలు కూడా. ఇంక ఇక్కడైతే పిల్లలు వాళ్ళు కట్ చేస్తున్నారు. మా మామయ్య ఇంకా తినైతే మా అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మ. ఇంక ఇక ఈమైతే మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ. ఇంక ఈసారి పోయినప్పుడు ఏదో ఇంటర్వ్యూ తీసుకోవాలి నేనైతే. ఇంకా ఇక్కడైతే పరమాన్నం అయితే వండుతున్నారు చూడండి. చాలా హండ్రెడ్ ఎబోనే ఉంటాయి. ఇంకా చాలా యాక్టివ్గా ఉంటుంది, తన పనులు తానే చేసుకుంటుంది మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ అయితే. ఇక్కడైతే వంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా వాళ్ళు పెట్టేటప్పుడు కూడా కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను చూడండి, క్లిప్స్. ఇంకా అన్నదానం అయితే చేసేసారు, చాలా సక్సెస్ఫుల్గా చేసేసారు. వీడియో అయితే మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye. మరో వీడియోతో మీ ముందుంటాను.